ఓం నమ శివాయ. నా పేరు పాండురంగారావు. రుద్రాక్షలు వేదగణితము. పదహారు ముఖాలు రుద్రాక్ష అంటే షోడాశినీముఖి, పదహారు శక్తులు కలిగిన అమ్మవారు. నవశక్తి స్వరూపం ఎలాగైతే అమ్మవారి స్వరూపం ఉందో నవశక్తి స్వరూపము, అది గ్రహపరమైన దోషాల కోసము, ఆరోగ్యం కోసము, దోష నివారణకి. సో అలాగే ఇది రెట్టించిన అంతకు పదింతల ఫలితం కలిగేటువంటి రుద్రాక్ష షోడాశినీముఖి అంటే పదహారు శక్తులు కలిగిన అమ్మవారు. ఈ రుద్రాక్ష ధరించడం కూడా పూర్వజన్మ సుకృతంగానే భావించాలి. ఇది స్త్రీలు ధరిస్తే చాలా బాగుంటుంది. ఇది కనిపించే విధంగా ధరించగలిగితే ఖచ్చితంగా శత్రు నివారణ, గ్రహదోష నివారణ, దిష్టి దోషాలకి ఒక అద్భుతమైన రుద్రాక్ష. అట్రాక్షన్ కూడా దీంట్లో ఉంటుంది. ఇది అమ్మవారి స్వరూపం. మీరే రుద్రాక్ష ధరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? నాతో డైరెక్ట్గా మాట్లాడాలి అంటే ఈ నెంబర్ని సంప్రదించండి.
వేద గణితం శ్రీ పాండురంగారావు గారు డేట్ ఆఫ్ బర్త్ చెప్పంగానే ఆ చక్రం వేయటం కానీ అది కానీ కొన్ని సెకండ్స్లో జరిగిపోయేటువంటి ఓ ప్రక్రియ. అలాంటి వారు మనకి ఇప్పుడు ప్రస్తుతం ఒక్క పాండురంగారావు గారే ఉన్నారేమో అని నాకు అనిపిస్తోంది.